హాయ్ అండి, అందరికీ అడ్వాన్స్గా happy Christmas and merry Christmas. Christmas సందర్భంగా నేను చేసే ఈ ప్లమ్ కేకు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, పక్కా కొలతలతో ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూపించబోతున్నానండి. ప్లమ్ కేక్ అంటే డ్రై ఫ్రూట్స్ వేసేసామా, మైదాపిండి వేసేసామా, చేసేసామా అన్నట్టుగా కాకుండా పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో రావాలి అని అంటే మనం ఏ విధంగా చేయాలి అనేది కంప్లీట్గా చూపించబోతున్నానండి. ఎగ్స్ కానీ ఓవెన్ కానీ యూజ్ చేయకుండా నేను చెప్పిన కొలతల ప్రకారంగా చేశారు అంటే మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే నేను మధ్య మధ్యలో చెప్తూ ఉన్న టిప్స్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళిపోయి కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ ప్రిపేర్ చేస్తున్నానండి. అది క్రిస్మస్ సందర్భంగానమాట. క్రిస్మస్ వస్తుంది కదండి, 25th కదా క్రిస్మస్. అందుకని నేను ఒక స్పెషల్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ప్లమ్ కేక్ అండి. బేకరీలో ఏ విధంగా చేస్తారో సేమ్ అదే విధంగా ఇంట్లో కూడా చాలా చక్కగా చేసుకోవచ్చండి. మనకి ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి అందుబాటులో దొరికేవే వేసి చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేయాలి, ఎంత ఈజీగా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తానండి. ఇవిగోండి, ఇది ఆరెంజ్ జ్యూస్ అనమాట. ప్లమ్ కేక్కి మెయిన్ ఆరెంజ్ జ్యూస్ కానీ గ్రేప్ జ్యూస్ కానీ ఫ్లేవర్ కోసం ఇవి వేస్తారండి. నేనైతే ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాను. మీకు గ్రేప్ జ్యూస్ అందుబాటులో ఉన్నా కూడా గ్రేప్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో చేసుకోలేని వాళ్ళకి ఇన్స్టెంట్గా కూడా దొరుకుతుంది, అది కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో కావాల్సినవి ఏంటంటే ఇదిగోండి, ఒక 2 స్పూన్లు బాదం పలుకులు ఇలా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే అంజీరా అండి, అంజీరాను కూడా ఒక 2-3 అంజీరాలు తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. 2 స్పూన్లు పుచ్చ విత్తనాలు, అలాగే 2 స్పూన్లు ఎండు ద్రాక్ష అండి. అలాగే ఇదిగోండి 2 స్పూన్లు ఎండు ద్రాక్ష, బ్లాక్ ద్రాక్ష అనమాట. 2 స్పూన్లు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసిన జీడిపప్పు. అలాగే ఇదిగోండి ఖర్జూరం. ఈ ఖర్జూరం ఒక 4-5 ఖర్జూరాలు తీసుకుని మెత్తనిది అనమాట తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చెర్రీ ఫ్రూట్స్ అండి, చెర్రీ ఫ్రూట్స్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అంటే కొంతమంది ఇంట్రెస్ట్ పడరు కాబట్టి నేను ఇష్టమైతే వేసుకోండి అని చెప్తున్నాను. ఇవండి మెయిన్ ప్లమ్ కేక్కి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా పడతాయి అన్నమాట. ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఏ విధంగా ప్రిపేర్ చేయాలంటే ఇదిగోండి ఒక కప్పు ఆరెంజ్ జ్యూస్ తీసుకుని ఒక బౌల్లో వేసేసుకోవాలండి. దీని బదులు మీరు గ్రేప్ జ్యూస్ కూడా వాడచ్చు. ఇదిగోండి 2 స్పూన్లు అంజీరా పలుకులు, 2 స్పూన్లు పుచ్చ విత్తనాలు, 2 స్పూన్లు బ్లాక్ కిస్మిస్ అండి, 2 స్పూన్లు మామూలు నార్మల్ కిస్మిస్ అన్నమాట, 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు. ఇదిగోండి చెర్రీ ఫ్రూట్స్ వేస్తున్నాను. ఒక పావు కప్పు వరకు తీసుకుని వేసుకోవాలి. అలాగే ఖర్జూరం ముక్కలు. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచాలండి. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచితే తెల్లవారేటప్పటికి ఇవన్నీ కూడా చక్కగా మెత్తబడతాయి. మనకి మెయిన్ ప్లమ్ కేక్కి ఈ ఇంగ్రీడియంట్సే ఇంపార్టెంట్ అండి. ఈ బౌల్ని ఈ విధంగా క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఓవర్ నైట్ అలా ఉంచేస్తే తెల్లవారేటప్పటికి చాలా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట డ్రై ఫ్రూట్స్. ఇలా క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మర్నాడు అప్పుడు మనం కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, రేపు మార్నింగ్ చేద్దాము కేక్. మర్నాడు ఉదయం మనం కేక్ ప్రిపేర్ చేసే ముందు ఈ గిన్నె తీసి బయటికి ఇప్పుడు ఈ మూత తీసేయాలండి. ఈ కవర్ నైలాన్ కవర్ వేసాం కదా, ఇది తీసేసి ఒకసారి స్పూన్ పెట్టి బాగా కలపాలి. చూసారా, చాలా సాఫ్ట్గా అయిపోయినాయండి నైట్ అంతా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసరికి. ఇప్పుడు ఇవి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి పాత్ర పెట్టి ఇందులో ముప్పావు వంతు షుగర్ వేసుకోవాలండి. ఈ పంచదార అంతా క్యారమెల్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది కరగడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం నుంచి హై ఫ్లేమ్ పెట్టి చేయాలన్నమాట. ఇదిగోండి, షుగర్ అంతా చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత మంచి కలర్ కూడా రావాలండి. ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్ రావాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, కలర్ మారింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే బాగా మరిగిన నీళ్లను ఒక హాఫ్ కప్పు తీసుకుని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి. అన్ని నీళ్ళు ఒకసారి పోసేయకూడదు.
ఈ మిగిలిన నీళ్ళు కూడా పోసేసి ఇప్పుడు బాగా కలపాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల బ్రౌన్ కలర్ వస్తుందండి. మామూలుగా షుగర్ వేసి వాటర్ వేసేసి కూడా కరిగించేయచ్చు. అలా కాకుండా మనం షుగర్ని క్యారమిల్ చేసి చేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం చల్లారనివ్వాలండి. ఇదిగోండి, క్యారమెల్ బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఈ ఫ్రూట్స్ మిక్సర్లో వేసేసుకోవాలి. ఈ క్యారమెల్ వేసేసుకున్న తర్వాత బాగా కలిపేయాలండి. ప్లమ్ కేక్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ రెడీ అయిపోయిందండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా కలిపేసుకుంటే చక్కగా ఇవి డ్రై ఫ్రూట్స్ చూడండి చాలా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇంకా మీరు కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకున్నా ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని బౌల్లో ఈ జల్లెడ పెట్టి 2 కప్పులు మైదాపిండి తీసుకుంటున్నానండి. కరెక్ట్గా కొలత ప్రకారంగా తీసుకోవాలి మైదాపిండి, పై వరకు వేయకూడదండి. కరెక్ట్గా ఇలాగా సమానంగా వేయాలన్నమాట. 2 కప్పులు తీసేసుకున్న తర్వాత
ఇందులోనే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. టీ స్పూన్తో 1 spoon baking powder, half tea spoon వంట సోడా వేసుకోవాలండి. ఏ స్పూన్తో అయితే బేకింగ్ పౌడర్ వేసామో అదే స్పూన్ తోటి హాఫ్ స్పూను వంట సోడా కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత బాగా జల్లించాలండి. ఎప్పుడు మైదా పిండి ఇవి డైరెక్ట్గా కలపకూడదు, జల్లించి మాత్రమే కలుపుకోవాలి.
ఇలా జల్లించేసి ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇదిగోండి పావు కప్పు షుగర్ వేస్తున్నాను. మనం క్యారమిల్ చేసుకునేటప్పుడు ముప్పావు కప్పు వేసాను కదండి, ఇది పావు కప్పు, మొత్తం 1 కప్పు షుగర్ వేసినట్టు అనమాట. 2 కప్పులు పిండికి 1 కప్పు షుగర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తక్కువ కాకోకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, ఒక లవంగ మొగ్గ, చిన్న సొంటి ముక్క, ఇదిగోండి జాజికాయ చిన్న ముక్క వేసుకోవాలండి. ఇవన్నీ కచ్చపచ్చగా పొడి చేసుకుని ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి పొడి చేసుకున్నాము, ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చండి, లేకపోతే బటర్ కరిగించేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే పెరుగు వేసుకోవాలండి. నేను వితౌట్ ఎగ్స్ తోటి చేస్తున్నాను. నేను
ఎగ్స్ స్థానంలో నేను పెరుగుని యూజ్ చేస్తున్నానండి. మీకు ఎగ్సే కావాలని అనుకుంటే ఎగ్స్ కూడా వాడుకోవచ్చు.
ఒక హాఫ్ కప్ వేసుకుంటే సరిపోద్ది. ఈ పెరుగు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో మీరు కోకో పౌడర్ కూడా వేసి చేసుకోవచ్చండి కేక్లోని. నాకు కోకో పౌడర్ అందుబాటులో లేదు, అందుకని చాక్లెట్లు వేస్తున్నాను. 3 చాక్లెట్లు తీసుకున్నానండి డైరీ మిల్క్లు. ఇవి వేడి చేసి వేసేసుకోవాలన్నమాట. చాక్లెట్ ఫ్లేవర్ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా వేసుకోవచ్చు, వద్దని అనుకున్నప్పుడు స్కిప్ చేసేయచ్చండి. ఇదిగోండి చాక్లెట్ కరిగించేసానండి. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలండి ఇదంతాను. చూడడానికి కలర్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. అందుకే నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్సీ పెట్టేయాలన్నమాట. ఇదిగోండి చక్కగా మనకి ఈ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. పిండి ఏ బౌల్లో కలపాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకుని ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మనం జల్లించి రెడీ పెట్టుకున్నాం కదండి పిండి, ఇలా వేసుకుంటూ మొత్తం కలపాలండి. మిక్సర్తో కలుపుకుంటే చాలా ఈజీగా కలుస్తుంది. ఒకే డైరెక్షన్లో కలపాలండి, రకరకాలుగా కలపకూడదు. మనం ఏ విధంగా అయితే స్టార్ట్ చేస్తామో ఇలాగే కలపాలన్నమాట, పిండి మొత్తం కలిసే వరకును. అలాగే మిగిలిన పిండి అంతా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేయాలి. ఇలా కొంచెం గట్టిగా అయింది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ మిశ్రమం ఉంది కదా, ఇది కూడా వేసేస్తామనుకోండి, ఇందులో ఉన్న ఈ వాటర్కి ఇది బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు వేసేసుకోవాలండి ఇది. ఇప్పుడు బాగా కలపాలి. ఇంతేనండి, ఈ కన్సిస్టెన్సీలోనే కలపాలండి. ఇప్పుడు కరెక్ట్ స్ట్రక్చర్ వచ్చేసిందండి మనకి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఇదిగోండి కేక్ మౌలు ఇది తీసుకుంటున్నాను నేను. ఇది తీసుకుని ఇందులో కొంచెం నెయ్యి వేసి కానీ లేదంటే ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా పర్వాలేదు, ఇలా వేసేసి ఇదంతా బాగా అప్లై చేసేయాలండి. బటర్ పేపర్ ఉన్న బటర్ పేపర్ వేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చండి. మొత్తం ఈ పక్కనే కూడా ఇదంతా బాగా అప్లై చేసేయాలి. ఇలా అప్లై చేసేసిన తర్వాత ఇప్పుడు కొంచెం మైదాపిండి వేసామనుకోండి, మనకి కేక్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా మిగిలిన పిండి తీసేయాలండి. ఇప్పుడు ఈ కేక్ మిశ్రమం అంతా ఇందులో వేసేసుకోవాలండి.
నేను ఒక పావు గంట ముందే ఒక పాత్ర పెట్టి ఇందులో సాల్ట్ వేసానండి. సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకోవచ్చు. వేసుకుని స్టాండ్ పెట్టి ఫ్రీ హీట్ చేశానన్నమాట.
ఇప్పుడు ఈ కేక్ మావుల్ని ఈ గిన్నెలో పెట్టేసేయాలండి. కరెక్ట్ లెవెల్లో పెట్టాలన్నమాట. కరెక్ట్గా సెట్ చేసి పెట్టాలండి. ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేసి ఆవిరి బయటికి పోకోకుండా మనం కవర్ చేసామనుకోండి, తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు 25 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకాలండి. 15 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉంచాలన్నమాట. అక్కడికి 40 మినిట్స్ అవుతుందండి. కరెక్ట్గా బేక్ అయిపోతుంది అనమాట కేకు.
ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఇదిగోండి 10 మినిట్స్కి ఈ విధంగా కుక్ అయింది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి పైన. ముందే వేసేసామనుకోండి కిందకి దిగిపోతాయి అన్నమాట. అందుకని ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత వేసుకుంటే పైనే ఉంటాయి ఇవి. జీడిపప్పు వేసానండి. అలాగే ఇప్పుడు బాదం పలుకులు కూడా వేసుకోవాలి. అలాగే ఖర్జూరం, బ్లాక్ కిస్మిస్, అలాగే వైట్ కిస్మిస్, లైట్గా పుచ్చపప్పు.
మీకు ఇష్టమైతే టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చండి. నేను రెడ్ కలర్వి అలాగే గ్రీన్ కలర్వి కూడా వేస్తున్నాను. చూడ్డానికి లుక్ బాగుంటుందన్నమాట కేక్ మీద. అలాగే చెర్రీ ఫ్రూట్స్ కూడా వేసేసి మూత పెట్టేయాలి.
మనం 25 మినిట్స్ అనుకున్నాం కదా, 25 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి.
ఇదిగోండి 40 మినిట్స్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి చక్కగా బేక్ అయిపోయింది కేకు. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం లోపల ఉడికింది లేనిది తెలియాలి అంటే ఒక స్టిక్ పెట్టి చూడాలన్నమాట. ఇలా కేక్ లోపలికి చూసామనుకోండి ఉడికింది లేనిది మనకు తెలిసిపోద్ది. ఇలా స్టిక్ తీసి చూస్తే ఇదిగో చూడండి, ఎక్కడ కూడా పిండి అంటుకోలేదు అసలు. అంటే బాగా కుక్ అయిపోయిందండి. మనం తీసుకున్న టైము కరెక్ట్గా సరిపోయిందండి. 40 మినిట్స్ తీసుకున్నాము. 25 మినిట్స్ ఏమో మీడియం ఫ్లేమ్ మీద, 15 మినిట్స్ ఏమో లో ఫ్లేమ్ మీద ఉంచామన్నమాట. కరెక్ట్గా సెట్ అయ్యిందండి. ఇదిగోండి చేతికి కూడా అసలు అంటుకోవట్లేదు చూడండి. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి కేక్. ఇక స్టవ్ ఆన్ చేసి కేక్ గిన్నె తీసుకుని చల్లారిన తర్వాత మనం ఇంకో సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదిగోండి మనం చల్లారి పెడుతున్నాం కదా, బాగా చల్లారిన తర్వాత తీసుకోవాలి. మూత పెట్టేయాలండి. మూత పెట్టకపోతే పైన ఆరిపోద్ది అనమాట. ఓకే, ఇదిగోండి, చక్కగా నోరూరించే ప్లమ్ కేక్ రెడీ అయిపోయిందండి. రెగ్యులర్గా కాకుండా ఇలాగ డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా మంచివే, మనకన్నీ బయట మార్కెట్లో దొరికేవే అనమాట. దొరకనివంటూ ఏమీ లేవండి, అన్నీ చక్కగా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఓకే, ఇవన్నీ వేసి ఇంకా మీకు ఏమన్నా కావాలి అని అనుకుంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఓకే, నేను తగు మాత్రమే వేసి చేశానండి. ఇప్పుడు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కేక్ని ఇంక ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇలా చుట్టూ ఇలాగ నైఫ్ తోటి ఈ విధంగా అనుకున్న తర్వాత బాగా చల్లారాలండి. బాగా చల్లారిన తర్వాతే వస్తుంది కేక్. వేడిగా ఉండగా మాత్రం తీయకూడదు.
సూపర్ సూపర్గా వచ్చింది.
ఎంత బాగా వచ్చిందో చూడండి. అబ్బా, మంచి కలర్ఫుల్గా ఉంది కదండి, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా కరెక్ట్గా వచ్చింది.
ఎంత బాగుందో. ఇది చక్కగా జాగ్రత్తగా ఈ వైపుకి తిప్పేసుకుందాం. వావ్, చాలా బాగుందండి. ఈ మామూలుకి కూడా చక్కగా చూడండి, ఎక్కడా అంటుకోలేదు, చాలా నైస్గా వచ్చింది అనమాట. బటర్ పేపర్ వేసుకుంటే ఇంకా నైస్గా వస్తుందండి, అయినా కూడా ఏం పర్వాలేదు, చాలా బాగా వచ్చింది. ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ కూడా మంచి కలర్ఫుల్గా ఉందన్నమాట. మనం పైన డ్రై ఫ్రూట్స్ వేసాం కదండి, ఇవేంటంటే కేక్ పొంగేటప్పుడు ఉడికేటప్పుడు పొంగుతుంది కదా, పొంగేటప్పుడు ఇలాగా మిడిల్లోకి వచ్చేసినాయి అనమాట ఇవన్నీ. అక్కడికి నేను 10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు వేసాను డ్రై ఫ్రూట్స్, ఎందుకంటే లోనికి దిగిపోతాయి పచ్చిగా ఉన్నప్పుడు వేస్తేనే. అందుకని 10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు వేసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి, ఎంత బాగుందో. ఎందుకంటే ఎంత బాగా కుదిరిందంటే ప్లమ్ కేక్ చాలా బాగా కుదిరిందండి. ఇది క్రిస్మస్ సందర్భంగా చేసిన కేక్ అనమాట. మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారండి, క్రిస్టియన్స్ కూడా చాలామంది ఉన్నారు. అందరికీ మనస్ఫూర్తిగా హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ ఈ కేక్ చేశానమాట. ఇంకా 3 రోజులు ఉంది కదండి క్రిస్మస్. ఈ రోజే మేము వీడియో పోస్ట్ చేస్తాము. మీరు ఎవరైనా సరే ఈ కేక్ నేను ఏ విధంగా చేశానో సేమ్ అలాగే మీరు ప్రిపేర్ చేసుకోండి, సేమ్ ఇలాగే వస్తుందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకా వేసుకోవచ్చు, వేసుకోవాలని అనుకుంటేనే. ఓకే, క్రిస్మస్ శుభాకాంక్షలు అండి అందరికీ. ఇప్పుడు మా అమ్మాయి కట్ చేస్తుందండి కేక్. దారా చెన్ని.
సూపర్గా వచ్చింది కేక్.
చాలా బాగా వచ్చింది.
ఇదిగోండి మా అమ్మాయి కట్ చేసింది. ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో చూసారా, చాలా బాగా వచ్చిందండి. రండి తీసుకోండి.
ఇవ్వండి ఇవ్వండి.
ఇదిగో చిన్న బాబుకి ఇవ్వండి, చిన్నగడికి. ఇదిగో ఏమండి చిన్నగడికి. ఓకే, చాలా బాగా వచ్చింది. నేను కూడా టేస్ట్ చూస్తాను. ఈరోజే మా ఇంట్లో క్రిస్మస్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు. బాగుందండి. ఇందులో వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూసారా, రెడ్గా చక్కగా వైట్ గ్రీన్ అంత బాగుంది. సూపర్గా కుదిరిందండి. ఇందులో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా సాఫ్ట్గా అయిపోయినాయి అనమాట. మనం ఓవర్ నైట్ నానబెట్టాం కదా అన్నీని, అప్పుడే చాలా సాఫ్ట్గా అయిపోయినాయండి. ఈ కుక్ అవడంతో ఇంకా సాఫ్ట్గా అయిపోయినాయి, చాలా బాగుందన్నమాట. చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే, ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.